హాయ్ అండి, మనం ఇప్పుడు నాన్ వెజ్ చేసుకుందాం. నాన్ వెజ్ ఏంటా అనుకుంటున్నారా? మటన్ అండి. మటన్ చాలా యమ్మీగా ఉంటుంది కదా. ఇప్పుడు మటన్ తయారు చేసుకున్న విధానం చూద్దాం. పదార్థాలు: జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, కారం, ముడి కారం అండి ఇది, మసాలా కారం, పసుపు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పౌడర్, నూనె. మెయిన్గా కావాల్సింది మటన్ అండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత సరిపడినంత నూనె పోసుకుందాం. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగనిద్దాం. టమోటా ముక్కలు వేసుకుందాం. కొంచెం సేపు టమోటా ముక్కలు మగ్గనిచ్చుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులో మటన్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. నేనైతే మటన్ని కుక్కర్లో ఉడకపెట్టలేదు. తొందరగా అవ్వాలి అనుకుంటే కుక్కర్లో 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకుంటే కుక్కర్లో కాకుండా ఇలా విడిగా ఉడకబెట్టుకొని కర్రీ చేసుకుంటే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్కలలో ముడి కారం, మసాలా కారం, ఉప్పు, వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ముక్కల్ని మగ్గనిద్దాం. మూత తీసుకొని ముక్కలలో మనం కొంచెం కూడా వాటర్ పోయలేదు. ముక్కలలో ఉన్న వాటర్ అన్నీ పైకి తేలాయి. ఈ వాటర్ అన్నీ ఇనికిపోయే వరకు ముక్కలని మగ్గనిచ్చుకోవాలి. 10 మినిట్స్ పడుతుంది మగ్గటానికి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని ముక్కలలో నీళ్ళన్నీ ఇనికాయి. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేగింది. వేగిన తర్వాత ఇందులో గ్రేవీ కోసం వాటర్ పోసుకుందాం. వాటర్ని గ్రేవీకి సరిపడినంత పోసుకోవాలి. ఇప్పుడు కలుపుకొని 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మూత తీసుకొని గ్రేవీ కోసం కొబ్బరి పౌడర్ వేసుకొని కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుందాం స్మెల్ కోసం. కలుపుకోవాలి. కొబ్బరి పౌడర్ వేసుకోవడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుంది. గ్రేవీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూత తీసుకొని చూడండి, ముక్క చాలా మెత్తగా ఉడికింది. గ్రేవీ కూడా చిక్కబడింది. అంతేనండి, కూర చేసుకోవడం అయిపోయింది. ఇందులో ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మటన్ కర్రీ చేయడం రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే స్పైసీ మటన్ కర్రీ తయారైపోయింది. ఈ మటన్ కర్రీ చాలా ఎమ్మీ ఎమ్మీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.